నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో అనుమానాస్పద స్థితిలో ఉన్న వ్యక్తిని విచారించిన పోలీసులు. మేడ్చల్ జిల్లా నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో అనుమానాస్పద వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. పట్టుబడిన వ్యక్తి వరంగల్ జిల్లాకు చెందిన మంతూరి హరీష్. పోలీసుల విచారణలో అమ్ముగూడ రైల్వే స్టేషన్ పరిసరాలలో ఓ మహిళ మెడలో మంగళసూత్రం, ద్విచక్ర వాహనం దొంగలించానని అంగీకరించడంతో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు నేరేడ్మెట్ పోలీసులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.